నమస్తే, నేను మీ నగేష్. మా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, మరచిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా మంత్రి మట్టి స్మగ్లర్, మా మంత్రి ఎర్రచందనం స్మగ్లర్లకు సహకరిస్తున్నాడు, మా మంత్రి నియోజకవర్గంలో భూముల పంచాయతీలు చేసి బాధితుల దగ్గర నుంచి లక్షలు కోట్లు దండేస్తున్నాడు. ఈ ఆరోపణలు చేసింది ప్రతిపక్ష పార్టీకి చెందిన నాయకులు కాదు, తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక ముఖ్య నాయకుడు, గత ఎన్నికల్లో అసెంబ్లీకి అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన నాయకుడు. ఇంతకీ ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న మంత్రి, ఆరోపణలు చేసిన వ్యక్తి ఎవరు అనుకుంటున్నారా? అన్నమయ్య జిల్లా rayachoti కి చెందిన శాసనసభ్యుడు మంత్రి ramprasadreddy మీద అదే rayachoti నియోజకవర్గానికి చెందిన మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, మొన్న జరిగిన ఎన్నికల్లో rajampeta అసెంబ్లీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన sugavasibalasubramanyam ఈ ఆరోపణలు చేశారు. అసలు ఇంతకీ ఇంత తీవ్రమైన ఆరోపణలు మంత్రి మీద చేయడానికి కారణం ఏమై ఉంటుందని చెప్పి తెలుగుదేశం పార్టీ వర్గాల్లో ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. అంటే కారణం, అసలు కారణం rayachoti అన్నమయ్య జిల్లా వాళ్ళకు తెలిసే ఉంటుంది, మిగిలిన వారికి ఇది ఒక ఆశ్చర్యకరమైన అంశం. ramprasadreddy ఎన్నికల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ramprasadreddy పార్టీలోకి రాకముందు sugavasibalasubramanyam తనకు rayachoti టికెట్ వస్తుందని చెప్పి గట్టి నమ్మకంతో ఉన్నారు. ఎప్పుడైతే రాంప్రసాద్ వైసీపీలోకి వచ్చి కీలకమయ్యి నారా లోకేష్కు దగ్గర కావడం, చంద్రబాబు నాయుడికి దగ్గర కావడంతో పరిస్థితులు తారుమారై రాంప్రసాద్ రెడ్డికి rayachoti టికెట్ వచ్చింది. ఆయన గెలిచాడు, లోకేష్ ఆశీస్సులతోనే మంత్రి కూడా అయ్యాడు. బాలసుబ్రహ్మణ్యంను అంటే వాళ్ళ ఫ్యామిలీ మాజీ శాసనసభ్యుడు సుగవాసి పాలకొండరాయుడు, ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించారు. ఆయన కుమారుడే sugavasibalasubramanyam, ఆయన కూడా పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారు. సో ఆయన్ను తోసేసుకోలేక rajampeta టికెట్టు, అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. అక్కడ ఎన్నికల్లో రకరకాల గ్రూపులు, అదే టికెట్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రోజు ఆశించడం, ఆయనకు దక్కకపోవడం, తెలుగుదేశం పార్టీలో ఉండే గ్రూపుల వల్ల అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జిల్లా పరిషత్కు అప్పటి వరకు చైర్మన్గా చేసిన అమర్నాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందారు. సో ఎన్నికలు అయిపోయాయి. ఇప్పుడు ramprasadreddy sugavasibalasubramanyam వద్ద ఇంతకాలం నడిచిన కోల్డ్ వారు ఇప్పుడు ఓపెన్ అయింది. ఎందుకు ఈ వారంటే, ramprasadreddy rajampeta నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా మేడా మల్లికార్జున్ రెడ్డి ఎవరైతే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడో అతన్ని టీడీపీలోకి తెచ్చి అతన్ని ఇన్ఛార్జిగా చేయాలని, ఒకవేళ ఈ ఈక్వేషన్ కుదరని పక్షంలో జగన్మోహన్ రాజును అక్కడ అధికారికంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చేయాలని చెప్పేసి ramprasadreddy పావులు కదుపుతున్నారు. ఇది బాలసుబ్రహ్మణ్యంకు అస్సలు నచ్చట్లేదు. దానివల్లే ramprasadreddy మీద బాలసుబ్రహ్మణ్యం ఒంటికాలు మీద లేస్తున్నాడు. ఇటీవల rajampetaలో అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ సందర్భంగా కూడా బాలసుబ్రహ్మణ్యం, జగన్మోహన్ రాజు వర్గాలు ఒకరితో ఒకరు ఘర్షణ పడి ఒకరినొకరు కొట్టుకున్నంత పని చేశారు. ఎందుకంటే ఆ ప్రారంభోత్సవం ఎవరు చేయాలనేది డిస్ప్యూట్. నేను ఎన్నికల్లో పోటీ చేసి ఖర్చు పెట్టుకొని ఓడిపోయినాను కదా, నేను ఇక్కడ పార్టీని అధికార యంత్రాంగాన్ని నడిపించాలని చెప్పి బాలసుబ్రహ్మణ్యం. అలా కాదు, నేను తొలి నుంచి rajampeta నియోజకవర్గాన్ని నమ్ముకొని ఇక్కడ నేను పార్టీని బిల్డ్ చేశాను కదా, నేనే ఇన్ఛార్జ్ కావాలనేది జగన్మోహన్ రాజు వాదన. ఈ వాదనలను, ఈ వివాదాలను ఇప్పటికిప్పుడు పరిష్కరించే ఓపిక, తీరిక చంద్రబాబు నాయుడు గారికి కానీ నారా లోకేష్ కానీ లేదు. సో దీంతో ఎవరికి వారు అక్కడ వర్గ రాజకీయాలు చేసుకుంటూ పై చేయి సాధించడం కోసం పోటీ పడుతున్నారు. బాలసుబ్రహ్మణ్యం చేసిన వివాదాస్పద వ్యాఖ్యల మీద ఇప్పటిదాకా ramprasadreddy స్పందించలేదు. చూద్దాం ఈ వ్యవహారం ఎక్కడికి చేరుతుంది. బాలసుబ్రహ్మణ్యం ఇంకొక మాట అన్నారు, ఈ ramprasadreddy మంత్రి చేస్తుండే అక్రమాల చిట్టా అంతా నేను చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకొని పోయి ఆయనకు ఫిర్యాదు చేసి ఈయన అక్రమాలకు అడ్డుకట్ట వేస్తాను, వీలైతే ఆయన పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయిస్తాను అని చెప్పేసి ఆయన పార్టీ వర్గాల దగ్గర ఆఫ్ the రికార్డ్గా చెప్తున్నారంట. ramprasadreddy కూడా ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్నారు, కానీ మంత్రి స్థానంలో ఉన్నారు కాబట్టి అఫీషియల్గా ఇంతవరకు స్పందించలేదు. ఈ వ్యవహారాన్ని నేను కూడా లోకేష్ గారి దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర తేల్చుకుంటాను అని చెప్పేసి ఆయన చెబుతున్నట్లు సమాచారం.